హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నాటుకోడి పులుసు ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. తర్వాత ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇదంతా చక్కగా ఫ్రై అవనియండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యేలోపు చక్కగా చికెన్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఈ చికెన్ కూడా యాడ్ చేసేసుకోండి కుక్కర్లో. ఇప్పుడు అదంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనీయండి. ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా, టమోటో ఒక పెద్ద సైజుది ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు ఒక నాలుగు ఐదు యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈలోపు చికెన్ మూత తీసి చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కూడా యాడ్ చేసుకోండి రుచికి సరిపడా. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో చికెన్లో వాటర్ వస్తాయి కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలండి బాగా మూత పెట్టుకొని. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది, వాటర్ ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఒక వన్ మినిట్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
తర్వాత ఇందులో రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్ అండి. నేను మూడు టేబుల్ స్పూన్లు యాడ్ చేశానండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మసాలాలన్నీ కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత పులుసు కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనియండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కూడా చూసుకొని ఈ టైంలో సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోండి. క్లోజ్ చేసేసుకొని విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ అవనియండి. చూడండి, చల్లారినాక ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయి చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. వేడివేడి నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఇది గారెల్లోకైనా, వైట్ రైస్లోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఈజీగా కుక్కర్లో ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.